బంగారం లాంటి పొట్లకాయలో ఉప్పు వేసి గట్టిగా పిసికేసి నీళ్ళన్నీ పిండేసి ఆ నీళ్లు కూడా పారపోసి కూర వండుకుంటూ ఉంటారండి. దానివల్ల ఎటువంటి ఉపయోగం ఉండదు. ముందుగా పొట్లకాయ మీద ఉన్న పసరవాసన పోవడానికి ఇలా చాకుతో గీకేసి నీళ్లతో శుభ్రంగా కడిగి లోపల ఉన్న గింజలు తీసేసి ముక్కలుగా కోసుకోవాలి. పొట్లకాయలో ఉన్న నీరంతా పిండేసి పారపోస్తే కూర పెద్దగా రుచిగా ఉండదని గుర్తుంచుకోవాలండి. ఇలా ముక్కలుగా కోసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో గుప్పుడు పల్లీలు వేసి కాస్త వేగాక 2 స్పూన్లు నువ్వులు వేసి చిన్న మంట మీద దోరగా వేయించి తీసి పూర్తిగా వేడి చల్లారనివ్వాలి. కూరలో ఇలా పల్లీలు నువ్వులు పొడి వేసుకుంటే చాలా కమ్మగా ఉంటుందండి. ఇప్పుడు మూకుట్లో నువ్వుల నూనె లేదా పల్లి నూనె వేడి చేసి ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు పోపు వేసి దోరగా వేగాక కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు వేసి 2 నిమిషాలు వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేగాక కోసి ఉంచుకున్న పొట్లకాయ ముక్కలు వేసి అంతా బాగా కలిసేలాగా ఒకసారి కలిపేసి మూత పెట్టి మగ్గించుకోవాలి. మూత మీద ఇలా నీళ్లు పోసి పెడితే ఆవిరికి ముక్కలు మెత్తగా ఉడికిపోతాయి. పొట్లకాయ ముక్కలు ఉడికే లోపుగా మిక్సీ జార్లో చల్లారిన పల్లీలు, నువ్వులు, కొద్దిగా జీలకర్ర, 6-7 వెల్లుల్లి రెబ్బలు, మీ రుచికి తగ్గట్టుగా ఉప్పు, కారం, కొద్దిగా పసుపు వేసి మరీ మెత్తగా కాకుండా ఇలా కొంచెం బరకగా పొడి పొడిలాగా ఉండేలాగా గ్రైండ్ చేసుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే పొట్లకాయ ముక్కలన్నీ చక్కగా మగ్గిపోయి ఉంటాయండి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పల్లీలు, నువ్వులు, కారం పొడి వేసి అంతా బాగా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టి రెండంటే రెండే నిమిషాలు మగ్గించుకుంటే ఎంతో కమ్మగా ఉండే పొట్లకాయ కూర రెడీ అయిపోతుంది. ఈ పొట్లకాయ కూరని వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి.